జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం బృహత్తామక్షతరూపం చేసుకోండి. రక్షాసూత్రధారణ మహార్ద శుభ మహోర్ద అస్తు పదింద్రియాపండి. అమ్మ ఎడం చేతిలో అక్షతలు వేసుకోండి. దంపతులు ఐదుగురు దంపతులు కూడా ఎడం చేతిలో అక్షతలు వేసుకొని స్థాపయామి పూజయామి అన్నప్పుడు ఆ మండపం మీద పూజ చేస్తూ ఉండాలి. స్థాపయామి పూజయామి అన్నప్పుడు మాత్రమే రెండేసి అక్షతలు. ఆ?
చదువుకుంది ఏంటో మరి ఎక్కడ కూడా రాయకూడదు. కానీ నేను ఎక్కడ రాయకోను కానీ నీ బీప్ తిప్పన్నాడు. అప్పుడు బీప్ ఎలా తిప్పింది. బీప్ ఎప్పుడైతే తిప్పిందో శూర్పణఖకి ఆనంద ఎలా రాసినాడు? తమ్ముడా లక్ష్మణ, ఆ ముక్కు చెవుల పోయే. తమ్ముడు తమ్ముడు లక్ష్మణ, వచ్చినది శూర్పణఖ, దీనికి తప్పు నేను మడక్కు.
అవునవును.
మీ వదిలి నా లోకమాతకి ఎదురు మాట్లాడినది మింగేస్తున్నది, అందుకు తప్పు నేను మడక్కున్నా.
అడగకుండా ఆ సూపర్ పెళ్లి చేసుకోండి అయితే.
దానికి ఇదే పెళ్లి. ఆ ముక్కు రెండు చెవులు కోసి తన దిక్కుని చోటును చెప్పుకోమని అని లక్ష్మణస్వామికి ఈ బీప్ మీద శూర్పణఖకు ఆనమ రాసి.
అక్కడే మనమే.